సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త మార్కు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు, కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకున్నారు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మందరితో మాట్లాడమని మా ప్రభైన యేసుక్రీస్తు నామన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభైన యేసుక్రీస్తు నామలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు దేవుడు ఎవరికి దేవుడు? దేవుడు ఎవరికి దేవుడు? ఎవరికి దేవుడు? దేవుడు దేవుడు ఎవరికి దేవుడు? ఎవరికి దేవుడు? గ్రంథంలో చూస్తే ఆయన చెబుతున్న విషయం ఏంటనంటే, చూడండి, మార్కు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు, కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పారు. దేవుడు ఎవరికి దేవుడు అని అంటే సజీవులకే దేవుడు, అంటే బ్రతికి ఉన్న వారికి దేవుడు, బ్రతికి లేని వారికి దేవుడు కాడా? అంటే బైబుల్ చెబుతున్న విషయం ఏంటనంటే చనిపోయిన వారికి ఆయన దేవుడు కాడా? ఇక్కడ బైబిల్ చెబుతున్న అర్థం ఏంటి? దేవుడు మృతులకే దేవుడు కాడు, దేవుడు మృతులకు దేవుడు కాడు. ఎవరికి దేవుడు అని చెప్తున్నారంటే ఆయన సజీవులు దేవుడు గాని మృతులకు దేవుడు కాడు. ఇందులో చాలా అర్థం ఉంది, ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా వినాలి. ఆయన సజీవుల దేవుడు, మృతులకు దేవుడు కాడు అని ఇందులో ఉన్న అర్థం ఏంటంటే, దేవుడు చెబుతున్న విషయం మనిషి బ్రతికున్నంత కాలము కూడా దేవుడు మనిషిని విడిచిపెట్టడం. దేవుడు మనిషిని ఎందుకు విడిచిపెట్టడం అంటే, మానవులలోని ఉన్న ఆత్మ ఎవరిది? ప్రసంగి పన్నెండో అధ్యాయం ఏడవ వచనంలో మన్నైనది ఎక్కడ చేరుతుందంట? మట్టికి చేరును. ఆత్మ ఎక్కడ చేరుతుందంట? దాని దయచేసిన దేవుని యొద్దకు వెళుతుంది. ఇప్పుడు మన్నైనది మట్టితో చేసిన ఈ దేహం ఎక్కడికి వెళ్ళిపోతుంది? మట్టికి వెళ్ళిపోతుంది. ఆత్మ ఎవరిచ్చారు? దేవుడిచ్చిండు. దేవుని ఆ దేవుడిచ్చిన ఆత్మకి మరణం ఉందా? చావు ఉందంటే లేదు. మనిషిని దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు అని అంటే, మనిషిలో ఉన్న ఆత్మ, ఆ ఆత్మ ఎవరిది అని అంటే దేవుని ఆత్మ. అందుకనే మనిషిని దేవుడు కాపాడుతుండు. నువ్వు ఏ విధంగా ఉన్నా, ఎలా ఉన్నా నిన్ను రక్షించాలని, నిన్ను కాపాడాలని దేవుడు చూస్తుండు. ఎందుకనంటే నీలో ఉన్న ఆత్మ ఎవరిది? దేవునిది. ఆ దేవుని ఆత్మ ఎప్పుడైతే నీ దేహంలో నుంచి వెళ్ళిపోతుందో అప్పుడు ఏం జరుగుతుందో తెలుసండి? ఇక నీవు ప్రభువాన్ని ఆయన పట్టించుకోడు, నువ్వు ఇక ఏదన్నా కానీ ఆయన పట్టించుకోడు. ఈ సందర్భంలో మనం బైబిల్ గ్రంథంలో నుంచి చూస్తే ఒకసారి ఆ ఒక చాట విందు ఏర్పాటు చేస్తారు. అక్కడ విందుకి ఏర్పాటు చేసినప్పుడు అక్కడ రమ్మని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెబుతారంటే ఒక్కొక్కళ్ళు నెపములు చెబుతారనమాట. ఒకళ్ళేమో నేను ఈ ఎద్దులు కొన్న వాటిని చూసి రావడానికి వెళ్ళాలి, ఒకళ్ళేమో నేను వివాహం చేసుకున్నా నాకు రావటం కుదరదు, ఒకళ్ళేమో ఏం చెబుతారు, ఆ తండ్రి చనిపోయిండు అతన్ని పాతి పెట్టి రావాలి. ఎన్ని సాకులు చెబుతారంటే అన్ని చెబుతుంటారు. తర్వాత ఇంకొక సందర్భంలో ఏం చెబుతారనంటే, ఇదిగో ప్రభా మరి తండ్రి చనిపోయిండు పాతి పెట్టి వస్తానంటే ఈ దేవుడు ఏం యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తారు, మృతులు తమ మృతులను ఏం చేస్తారు, వారు పాతి పెట్టుకుంటారు, నువ్వు వచ్చి నన్ను వెంబడించు. మృతులు తమ మృతులను పాతి పెట్టుకుందురు అని దీనిలో ఉన్న అర్థం ఏంటంటే, మనిషి బ్రతికున్నప్పుడు చనిపోయిన మనిషికి బ్రతికున్న మనిషికి తేడా ఏమిటనంటే, బ్రతికున్న మనిషి ఏమో ఆత్మీయంగా చనిపోతుండో, చనిపోయిన మనిషి ఏమో తమ దేహంలో వెళ్ళిపోతుంది.
ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఏ విధంగా ఉన్నారంటే మృతులుగా కనపడుతున్నారు. ఎప్పుడైతే దేవుని నువ్వు ఆత్మీయంగా ఎప్పుడైతే నువ్వు మరణిస్తావో, ఎప్పుడైతే దేవుని ఆత్మ మరి దేవుని మాట నువ్వు ఎప్పుడైతే వినవో, ఆ నీలో ఉన్న ఆత్మ ఆత్మీయత ఏమైపోతుందంటే చనిపోతుంది. అదే చెప్తున్నారు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుందరు, నువ్వు వచ్చి నన్ను వెంబడించు. ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే దేవుడు సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాడు. సజీవులకే దేవుడు. దేవుని ఆత్మ నీలో ఉన్నంత కాలము కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు నిన్ను కాపాడుతారు, నిన్ను రక్షిస్తారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే దేవుని ఆత్మ వెళ్ళిపోతుందో ఆ తర్వాత నువ్వు ప్రభు అన్నా ఏదన్నా కానీ దేవుడిక పట్టించుకోడిక. నువ్వు కేకలు పెట్టినా పట్టించుకోడు. చాలా మంది మనిషి మరణించిన తర్వాత ఏడుస్తూ ఉంటారు, ప్రయోజనం లేదు. తర్వాత దేనికి కూడా ప్రయోజనం లేదు. ఎప్పుడైతే నీ దేహంలో ఉన్న ఆత్మ బయటికి వస్తుందో అప్పుడు ఇక ఏం జరుగుతుంది? తీర్పు జరుగుతుంది. మనిషికి విలువ ఒకసారి ఆలోచించండి. మనిషిలో ఉన్న ఆత్మ, దేవుని ఆత్మ వెళ్ళిపోతే చనిపోయిన మనిషిని ఇంటిలో అంతస్తు కట్టుకున్న పట్టుపరుపుల పైన ఉన్న ఆ మనిషిని ఇంటిలో ఉంచుతారా? ఉంచరేక. ఎందుకని? విలువ పోయింది. ఎలా పోయింది విలువ అంటే, ఎలా పోయింది విలువ మనిషికి? దేవుని ఆత్మ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడే మనిషికి విలువ పోతుంది. ఎవరైనా చూడండి, వెంటనే ఇంటిలో ఉన్న మనిషిని బయటికి తీసుకొచ్చి పడికేస్తారు, బయట పెట్టేస్తారు. తర్వాత కొంతసేపటికి సాయంత్రం ఏం చేస్తారు? ఊరు బయటికి పంపించేస్తారు. చూశారండి, విలువ ఉందా మనిషికి? విలువ లేదు. కారణం ఏంటి? ఎందుకు లేదు విలువ అంటే దేవుని ఇచ్చిన దేవుడిచ్చిన ఆత్మ వెళ్ళిపోయింది కాబట్టి. దేవుడు ఎవరికి దేవుడు అంటే సజీవులకే దేవుడు. నువ్వు బ్రతుకున్నంత కాలము కూడా దేవుడు నిన్ను కాపాడుతావు. నువ్వు చనిపోయిన తర్వాత నీ దేహంలో నుంచి ఆత్మ బయటికి వెళ్ళిపోయిన తర్వాత లెక్క చెప్పాలేకప్పుడు దేవుడు ఇక అక్కడ నువ్వు ప్రభు అని బట్టి పిలిచినా పట్టించుకోడు, ఏదైనా కానీ ఇక పట్టించుకోడు. ఇక అయిపోయింది, అయిపోయింది. బ్రతికున్నప్పుడే నువ్వు దేవుణ్ణి నమ్మాలి, బ్రతికున్నప్పుడే నువ్వు క్రీస్తుని వెంబడించాలి. నువ్వు బ్రతికున్నప్పుడే నువ్వేది చేసినా నీ దేహంలో నుంచి ఆత్మ బయటికి వచ్చిందో నువ్వు కేకలు పెట్టిన తర్వాత ఇక పట్టించుకోడు, ఇక ఇక ప్రయోజనం లేదు ఇక. అర్థమవుతుందండి? అందుకని ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే దేవుడు ఎవరికి దేవుడు అంటే సజీవులకే దేవుడు, మృతులకు దేవుడు ఆయన కాడు. మనిషి దేహాన్ని తీసుకెళ్లి సమాధి చేస్తారు. అక్కడ నువ్వెన్ని పెట్టినా ఏది చేసినా వ్యర్థం ఇక. ఎందుకంటే అక్కడ దేవుని ఆత్మ, మనిషి ఆత్మ అక్కడ ఉందా? దేవుడిచ్చిన ఆత్మ ఉందా? లేదు, వెళ్ళిపోయింది ఇక, వెళ్ళిపోయింది. నువ్వేం చేసినా ఇక ప్రయోజనం అనేది లేదు. బ్రతికున్నప్పుడే ఏదైనా కానీ చేయాలి మనిషి. అంటే ఏం చేయాలి?
ఏం చేయాలండి? మనలో ఇది ఉన్నప్పుడు అది ఇది చేయాలని చెప్తారు. ఏది ఉన్నప్పుడు? మనలో దేవుని ఆత్మ ఉన్నప్పుడే దేవుని కోసం బ్రతకాలి, క్రీస్తు కోసం బ్రతకాలి, క్రీస్తుని గురించి చెప్పాలి, ప్రకటించాలి. దేవుని కోసం బ్రతికితే, క్రీస్తులో నువ్వు ఉంటే, ఈ లోకం విడిస్తే పరలోకానికి చేరతావు. ఈ లోకం ఎంతకాలం? ఈ లోకంలో మనం ఉండేది ఎంతకాలం? కొంతకాలమే. తర్వాత ఉన్నది లోకం, పరలోకం శాశ్వతమైన లోకం. యుగ యుగాలు ఆనందం, సంతోషం ఉంటుంది అక్కడ. ఈ లోకంలో నీకు బాధలు రావచ్చు, శ్రమలు రావచ్చు, నిందలు రావచ్చు, ఏదైనా రావచ్చు నీకు. కానీ ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి చేరితే అక్కడ ఏడుపు ఉండదు, పళ్ళు కొరవటం ఉండదు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, ఏది ఉండదు. ఇక అక్కడ ఎప్పుడు కూడా ఆనందం, సంతోషమే. ప్రభువును అక్కడ ఎప్పుడు కూడా స్తుతించడమే. గాన ప్రతిగానాలు అక్కడ. దేవుడు ఏమని తెలుసండి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు జరుగుతాయి అక్కడ. నువ్వు అక్కడ సజీవంగా ఉండాలంటే, నువ్వు బ్రతికి ఉండాలంటే, నిత్యం అక్కడ ఉండాలంటే ఇక్కడ నువ్వు క్రీస్తుని వెంబడించాలి, క్రీస్తుతో నువ్వు సహవాసం చేయాలి, క్రీస్తు కోసం నువ్వు బ్రతకాలి, ఆయన గురించి ప్రకటించాలి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు అయినా కాడు అని చెబుతున్నారు. దేహంలో నుంచి ఆత్మ బయటకు వచ్చిన తర్వాత, ఆ తర్వాత దేవుడు నిన్ను పట్టించుకోడిగా. ఆ తర్వాత అక్కడ ఏం జరుగుతుంది తెలుసాయిక? తీర్పు జరుగుతుంది. లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. దేహంతో జరిగించిన దానికి అది మంచివైనా సరే చెడ్డవైనా సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు అక్కడ ఏం చెప్పాలి? లెక్క చెప్పవలసి ఉన్నది. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మన దేహంలో దేవుడు ఆత్మ ఉన్నప్పుడే మనం దేవుని కోసం బ్రతకాలి, క్రీస్తు కోసం మనం ఆయన కోసం బ్రతకాలి, ఆయన కోసం పరిగెత్తాలి. ఆత్మల భారము కలిగి ప్రతి ఒక్కరు కూడా జీవించాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. చూశారంటే చిన్నపిల్లలు ఇప్పటిదాకా కూడా వాళ్ళు పాటలు పాడారు. వాళ్ళు ఆ తర్వాత ఇంకా చిన్నపిల్లలు ఏం చేశారు? అల్లరి చేశారు. ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు, కానీ వాక్యం చెప్పే సమయానికి చూశారంటే వాళ్ళు ఎంత సైలెంట్ గా ఉన్నారంటే, ఎందుకనంటే దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ పని ఇది క్రియ. అర్థమవుతుందండి? పరిశుద్ధాత్ముడు నడిపిస్తుంది, మాట్లాడుతుంది. ఇవన్నీ ఎవరంటే పరిశుద్ధాత్ముడు. చూసారా, చిన్నపిల్లలు ఏం తెలుసండి వాళ్ళకి? ఎంత సైలెంట్గా ఉన్నారు ఒక్కసారి ఆలోచించండి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. వాక్యం అంటే చాలా విలువైనది. ఇక్కడ ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఇక్కడ ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో అక్కడే నేను ఉంటానని చెప్పారు. ఇక్కడే ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ప్రతి ఒక్కడే చూస్తూనే ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. దేవుడు ఉన్న చాట ఆనందం, సంతోషం ఉంటుంది. నేను ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.